మీసాలు గడ్డాలు గురించి కాదు, అభివృద్ధిలో దమ్ము చూపించండి. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చెన్నకేశవరెడ్డి గారికి కూడా మీసాలు లేవు. నూట అరవై ఎనిమిది టీసీలకు ఎన్నికలు జరిగితే పార్లపల్లి గ్రామానికి ఎందుకు వెళ్లారు? కడిమెట్ల గ్రామానికి తాగటానికి నీళ్లు ఇచ్చేది మీసాలు లేని ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డిని. మాజీ ఎమ్మెల్యే చిల్లర రాజకీయాలు చేయడం బాధాకరం. పోలీసుల అధికారులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం సరికాదంటూ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డిపై ఫైర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మీసాలు గడ్డాల గురించి మాట్లాడడం కాదు, అభివృద్ధి చేసి దమ్ము చూపించండి. మీసాలు లేని ఎమ్మెల్యే అని వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి స్పందించారు. సోమవారం స్థానిక సోయప్ప సర్కిల్లో విలేకరుల సమావేశం ఏర్పాట్లు చేశారు. ఐదు సార్లు గెలిచిన నా తండ్రి మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి కూడా మీసాలు లేవు. తాను రెండు సార్లు గెలిచిన జయనాగేశ్వరరెడ్డి కూడా మీసాలు లేవు. నాలుగు సార్లు గెలిచిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి కూడా మీసాలు లేవన్నారు. మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఉనికిని కాపాడుకునేందుకు కాలువ సమస్య తెచ్చిపెట్టి డ్రామాలు మొదలు పెడుతున్నారు. ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన సిఐని మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మంచి పద్ధతి కాదని, ముందు ఎమ్మెల్యే మాట్లాడిన వీడియో రికార్డు చేయకుండా దౌర్జన్యం చేసినట్లు చెప్పడం సరికాదన్నారు. నా తండ్రి బివి మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన శివన్న నగర్ పట్టాల విషయంలో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకువస్తే అప్పుడు ఇదే మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి పోలీసులు అడ్డం పెట్టుకొని ధ్వంసం చేయించినప్పుడు అప్పుడు పోలీసులు మంచివారు, ఇప్పుడు మీకు చెడ్డగా కనబడుతున్నారా అంటూ ప్రశ్నించారు. నియోజకవర్గంలో నూట అరవై ఎనిమిది టీసీ ఎన్నికలు జరుగుతుంటే కేవలం పార్లపల్లి గ్రామానికి వెళ్లి అడ్డం పడ్డారన్నారు. మీ సొంత లబ్ధి కోసమే తాపత్రయం పడుతున్నారని, రైతుల ప్రజల కోసం కాదని తెలిసిపోయిందన్నారు. గత ఐదు సంవత్సరాల నుండి వెయ్యని రోడ్లను రోడ్లు వేసి చూపిస్తున్నది మీసాలు లేని ఎమ్మెల్యేనని, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో దొంగలు మోటార్లు అమ్ముకుంటే కోటి రూపాయల నిధులు మంజూరు చేయించింది మీసాలు లేని ఎమ్మెల్యేనని, ఇరవై నాలుగు గంటల పాటు పట్టణానికి తాగునీరు అందించే ప్రాజెక్టును నూట నలభై ఆరు కోట్లు మంజూరు చేయించింది మీసాలు లేని ఎమ్మెల్యేలను, ఎమ్మిగనూరు కోడుమూరుకు రోడ్డుకు నిధులు తీసుకొచ్చింది కూడా మీసాలు లేని ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి అని స్పష్టం చేశారు. అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప మీసం లేని వారిని ఎమ్మెల్యేగా గెలిపించింది ఎమ్మిగనూరు ప్రజలన్నారు.
గత నలభై రెండు సంవత్సరాల నుండి నేటి వరకు మీ సొంత పొలాలకు మీరే అధ్యక్షులుగా ఉన్నారన్నారు. మాజీ సీఎం జగన్ ఈ ఎన్నికల బహిష్కరణ అని చెబుతున్నారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డి పోరాటం చేస్తున్నారు. ఇంతకు మాజీ ఎమ్మెల్యే వైసీపీలో ఉన్నారా లేక ఇండిపెండెంట్ గా ఉన్నారా అంటూ ప్రశ్నించారు. ఇన్ఛార్జ్ బుట్టా రేణుక కూడా ఈ ఎన్నికలు బహిష్కరిస్తున్నట్లు తెలుపుతున్నారని, మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డి మీ ప్రభుత్వంలో ఆర్డీఎస్ ప్రాజెక్టు నాశనం అవుతుంటే అప్పుడు బంద్ చేయలేదు, టెక్స్టైల్స్ పార్క్ తీసుకురావడానికి ధర్నాలు బంద్లు చేయలేదు, కేవలం మీ లబ్ధి కోసం బంద్ అని డ్రామాలు తీసుకొచ్చారన్నారు. కక్ష సాధింపులకు బీవీ కుటుంబం ఏనాడు ప్రోత్సహించలేదని అభివృద్ధి చేసి చూపించామన్నారు. వైసీపీ నేతలు చేసిన నాయకులు అవినీతి చిట్టా త్వరలోనే బయటపెడతామని స్పష్టం చేశారు. గత వైసీపీ పాలనలో కేవలం ఎర్రకోట కుటుంబ సభ్యులు మాత్రమే పదవులు అనుభవించారని, బీవీ కుటుంబం అన్ని వర్గాలకు పదవులు ఇచ్చి రాజకీయంగా ముందుకు తీసుకెళ్లామని తెలియజేశారు.
రాబోయే రోజులు రాబోయే రోజులు రాబోయే రోజులు ఇప్పుడే చెప్పాను మీకు అందరికీ, ఈ ప్రభుత్వంలో టెక్స్టైల్ పార్కును పోగొడితే మొన్న మంత్రి గారిని తీసుకువచ్చి టెక్స్టైల్ పార్కుకు మళ్ళీ డెబ్బై ఏడు ఎకరాలు, డెబ్బై ఏడు ఎకరాలలో మళ్ళీ టెక్స్టైల్ పార్క్ పెట్టింది మీసం లేని జయనాగేశ్వర రెడ్డి అని చెప్పి మళ్ళీ మీకు అందరికీ గుర్తు చేస్తున్నా. మరి అదే విధంగా ఇంతకుముందు చెప్పాను, అభివృద్ధి నేషనల్ హైవే కావచ్చు, అదే రకంగా Kurnool to Mantralayam via Yemmiganur railway line కావచ్చు, అదే విధంగా ఉన్నటువంటి తాగడానికి ప్రతి గ్రామానికి ప్రతి వార్డుకు సాగునీరు త్రాగునీరు కావచ్చు, ఆర్టీఎస్ రైట్ కెనాల్ కావచ్చు. ఇది మా సంకల్పం. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత, నన్ను అభ్యర్థిగా గెలిపించిన తర్వాత అన్ని కార్యక్రమాలు ముందు చేసుకుంటూ పోతాం. నిన్న నాకు నవ్వు వచ్చింది, ఒక ఆయన మాట్లాడుతూ పాపం చేతులు ఊపు ఊపి వీడియోలో చూశాను. ఈరోజు చూస్తే పరిస్థితి అరే ఒక మైనారిటీ అధికారి, ముస్లిం అధికారి, ముస్లిం మైనారిటీ సంబంధించిన అధికారి ఒక ఎస్టీ పోలీస్ ఆఫీసర్ మీద మీరు ఏం దౌర్జన్యాలు చేస్తారండి పోలీసుల మీద? అంటే మీరు ఇంకా మీరు అధికారంలో ఉన్నారనే మైకంలో ఉన్నట్టున్నారు మీరు. మీరు అయిపోయింది, ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టారు. కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారంటే ఇంకా మేమే అధికారంలో ఉన్నామనే రకంగా ప్రవర్తిస్తూ గతంలో ఇదే పోలీసులను అడ్డు పెట్టుకొని మమ్మల్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టారో అవన్నీ గుర్తు చేసుకుని కక్ష సాధింపు చర్యల్లో ఎప్పుడు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు కానీ, మేము కానీ, మా పార్టీ అధినేత కానీ పోమని ఎప్పుడు చెప్పలే, చెప్పరు కూడా, చేయం కూడా. ఈరోజు కేవలం ఆ ఎలక్షన్ జరుగుతూ ఉంటే నీ సొంత ఊరికి మీ రైతులకే డబ్బులు ఇచ్చి ఎలక్షన్లకు తీసుకొచ్చే దుస్థితికి వచ్చారు మీరు. మీరు అక్కడికి వచ్చి అనవసరంగా ఈరోజు రాజకీయం చేసుకుంటూ, నేను ఒక ఆయన అంటున్నాడు పాప, ఆస్తులు అన్ని తెగనమ్మైనా ఆస్తులు అన్ని తెగనమ్మైనా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాం. ముందు మీ ఊర్లలో మీరు బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు, అదే రకంగా కొంతమంది అగ్రకులాలు, రెడ్డి కులస్తుల ఆస్తులు కొట్టేసి ఇన్నేళ్లు సర్వనాశనం చేసి రాజకీయాలు చేసిన మీరు, మీరు ఈరోజు కార్యకర్తలు అండగా మీ ఆస్తులు అమ్ము, ఎవరు ఆస్తులు అమ్ముకున్నారు?
ఎవరు ఆస్తులు అమ్ముకున్నారు? మీరు ప్రజల ఆస్తులు అమ్ముకొని మీరు ఈ స్థితికి వచ్చారు. మీరు ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది. నేను ముఖ్యంగా ఎవరైతే ఈరోజు అదే రకంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా, ఎందుకంటే ఎవరైతే నిన్న మీసాల గురించి దమ్ము గురించి మాట్లాడిన వాళ్ళందరికీ సోమప్ప సర్కిల్లోనే మీరు మాట్లాడిన చోటే ఎమ్మెల్యేగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా ఇక్కడ నిలబడి మా కార్యకర్తలు నాయకులు అందరి సమక్షంలో దమ్ము గురించి మీరు మాట్లాడారు కాబట్టి ఎమ్మిగనూరు ప్రజలు ఎటువంటి దమ్ము ఆశిస్తున్నారో, ఎటువంటి దమ్ము కోరుకుంటున్నారో ఆ విషయాన్ని చెప్పి ఇక్కడ వచ్చాం. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఈ రోజు ఆ తోడుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధిని మంత్రంగా తీసుకుపోతున్నాం. మీ ఉడత బెదిరింపులకు బెదిరేవారు ఎవరు లేరు ఇక్కడ. ఇంకొక విషయం ఏమంటే కేవలం కేవలం మీరు రాజకీయం కోసం మీ సొంత ఆరాటంగా కనిపిస్తుంది తప్ప అది ఏదన్నా కానీ నీతి కోసమో లేకపోతే పోరాటం కోసమో కాదని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, ఎవరి కోసం ఎవరు పోరాడుతున్నారు, ఎవరి కోసం ఈ డ్రామాలు, ఎవరి కోసం ఈ బంధు. ఎందుకు చేయాలా బంధు? మీకు దేనికి చేయాలి బంధు? ఎమ్మిగనూరుకు ఆర్టీఎస్ రైట్ కెనాల్ పోతా ఉంటే మీరు అడ్డుకున్నారా? ఎమ్మిగనూరుకు టెక్స్టైల్ పార్క్ తరలిపోతుంటే మీరు అడ్డుకున్నారా? ఎమ్మిగనూరులో ఈరోజు జాతర సందర్భంగా రోడ్ల మీద రోడ్లు మళ్ళీ అన్ని మొదలుపెట్టి చర్చి దగ్గర ఉండే రోడ్డును ప్రారంభించి ఇదే ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఈరోజు పదిహేను బస్సులు తీసుకుని వచ్చి ఆ ఒక్క బస్సు కూడా రాకపోతే అభివృద్ధికి ఏ ఒక్క రోజు కూడా సహకరించండి. మీరు దేనికోసం చేయాలా? ఈ యొక్క చిన్న చిన్న అంటే వారు వయసులో పెద్దవారు, వయసులో పెద్దవారు అనేటువంటి వారి యొక్క విషయంలో ఈ వయసులో చిన్నగుండి ఈ పక్కన ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి పనికిమాలిన రాజకీయానికి ఆఖరికి మీకు టికెట్ కూడా రాకుండా పోయింది పరిస్థితి. మీరు వాళ్ళని నమ్ముకొని వాళ్ళని నమ్ముకొని మళ్ళీ ఈ రోజు వచ్చి నేను నేను అని చెప్పి.
ఉంటే మళ్ళీ ఎన్నికలు నిర్వహించి గెలవండి, మేము గుండు గీయించుకుంటామని చెప్పేసి వైసీపీ వాళ్ళు సవాల్ విసిరారు. దీనిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు మొట్టమొదటిగా సోమప్ప సర్కిల్లో నిన్న వచ్చి కొందరు నిరసన తెలపాలని చెప్పి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. మీరు చెప్పే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకముందు ఇక్కడ వచ్చి ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నామో తెలియాలి. ముందు మేము అనుకుంటే తెలుగుదేశం పార్టీ ఉండదు, మేము అనుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నాయకులు నడవలేరు, మేము అనుకుంటే ఏదైనా చేయగలమని చెప్పి మాట్లాడినందుకు నేను ఇక్కడ ఎక్కడైతే మాట్లాడారో అక్కడే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్తున్నా. ఇప్పుడు నా రెండు కాళ్ళ మీద మా కార్యకర్తలు ఇంకో విషయం చెప్పాలి, నేను ఎవరిని పిలవలేదు, ఇంకా తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తం కదలి రాలేదు. కేవలం ఈరోజు ఒక ఓపెనింగ్ అంటే ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు ఊరికి ఇక్కడికి వస్తే ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నడవలేరు అన్న వారికి నడిచి చూపించి ఇక్కడ ఉన్నటువంటి స్థలంలో సోమప్ప సర్కిల్లో అభివృద్ధికి ప్రదాత అయినటువంటి సోమప్ప గారి విగ్రహానికి పూలమాల వేసి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చూపిన దారిలో ఇక్కడ ఉన్నటువంటి జనసేన ఇన్ఛార్జ్ రేఖా గౌడ్ గారు, బీజేపీ నాయకులు నరసింహ గారు, అదే రకంగా కూటమి నాయకులు కార్యకర్తలు మేము ఉన్న వాళ్ళం ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ నిలబడి ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నా. ఇప్పుడు దానికి మొట్టమొదటి ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న, మీసము లేనటువంటి వాడు ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడటం జరిగింది. ఒకసారి ఎమ్మిగనూరు ప్రజలు అదే రకంగా మాట్లాడినటువంటి వాళ్ళు గుర్తు చేసుకోవాలి చరిత్ర. కీర్తి చేసిన నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని అన్నిసార్లు గెలిపించిన వ్యక్తికి మీసాలు లేవు. అదే రకంగా రెండు సార్లు గెలిచిన జయనాగేశ్వరరెడ్డికి మీసాలు లేవు. అదే రకంగా నిన్న గౌరవనీయులు కేశవరెడ్డి గారు నాలుగు సార్లు గెలిచినారని చెప్పుకుని ఆయనకు మీసాలు లేవు. మరి అట్లాంటప్పుడు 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 పెద్దలు గౌరవనీయులు వయసులో నా తండ్రి సమానం. వారు నిన్న ఎక్కడైతే ఎలక్షన్లు జరుగుతూ ఉందో ఆ ఎలక్షన్ల దగ్గరికి పోయినప్పుడు మరి మీసాలు లేనటువంటి కేశవరెడ్డి గారే పోయి మాట్లాడినప్పుడు ఆ రోజు మాట్లాడే నాయకులకు మగతనం గుర్తు రాలేదా? రెండవది, ఇక్కడ గెలిచిన తర్వాత ఏదైతే మీరు నిన్న పోయారో, నిన్న ఒకటి సంఘటన చూడాలి మీరు. ఒక అధికారి, ఒక ముస్లిం మైనారిటీ వర్గానికి చెందినటువంటి పోలీస్ ఆఫీసర్, వారిని మీరు మాట్లాడినటువంటి భాష నాలుగు సార్లు ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, అనుభవమున్న నాయకుడు అని చెప్పుకునే మీరు, వారు మీరు వారి పట్ల మీరు ఎన్ని మాటలు మాట్లాడారో అవి మాత్రం రికార్డు కాలేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మీరు మాట్లాడిన తర్వాత కేవలం ఆయన్ని మాట్లాడిన తర్వాత ఆయన సమాధానం చెప్పేది మాత్రం రికార్డ్ చేసి ఏదో దౌర్జన్యం చేసినారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అంటున్నారు. మర్చిపోతున్నారు కేశవరెడ్డి గారు. ఇదే ప్రతిపక్షంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాల విషయంలో పేదవాళ్ళందరూ ఆ రోజు అల్లాడిపోతుంటే శివనగర్లో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే పోలీసులను అడ్డం పెట్టుకొని కోర్టు ఆర్డర్ని కూడా పక్కన పెట్టి ధ్వంసం చేయించిన చరిత్ర. మరి ఆ రోజేమో అధికారం ఉన్నప్పుడు మీకు పోలీసులంతా మంచివారు, ఈ రోజు మాత్రం అధికారం మారిన తర్వాత పోలీసులు మాత్రం మీకు తొత్తులు, తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అని మాట్లాడుతున్నారు. అంటే ఆ రోజు పోలీసులు మంచివారు, ఈ రోజు మాత్రం పోలీసులు చెడ్డవారు. రెండవ విషయం, అసలు మీరు మాజీ శాసనసభ్యులుగా ఆర్టీసీకి ఎందుకు పోయారు? నూట అరవై ఎనిమిది టీసీలకు ఎలక్షన్లు జరిగినాయి. నియోజకవర్గం మొత్తం మూడు మండలాల్లో ఈ రోజు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ టీసీలకు జరిగినాయి. దానికి ఎందుకు పోయినారు మీరు? దానికి ఒక్కదానికి ఎందుకు పోయినారు? దానికి పోయి అడ్డం పడ్డారు. అడ్డం ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు దమ్ము గురించి నేను చెప్పిన, అభివృద్ధిలో దమ్ము చూపించండి. మీసాలు పెంచేదానికి కానీ గడ్డాలు పెంచేదానికి కాదు రాజకీయాలు వచ్చింది. మీరు అభివృద్ధిలో దమ్ము చూపండి. నిన్న నేను పోయాను, మీ సొంత గ్రామం కడిమెట్లకు ఒక్క చుక్క నీళ్లు లేక అల్లాడుతున్నారు అక్కడ.
ఒక మూడు ఒక ప్రశ్న సార్.
రేపు కడిమెట్ల మీ సొంత గ్రామానికి కూడా తాగడానికి నీళ్ళు ఇచ్చేది మీసాలు లేని జయనాగేశ్వర.
పోలీసులు లేకుండా ఎన్నికలు నిర్వహించండి, గెలిస్తే గుండు గీయించుకుంటామన్నారు ఒక పాయింట్. ఇంకొకటి వచ్చేసి సింహం సింగిల్ గానే వచ్చింది అక్కడికి అని చెప్పేసి అన్నారు. దీనిపైన మీ సమాధానం చెప్పండి. అంటే మీరంటే తెలుగుదేశం వాళ్ళు గుంపులుగా ఉన్నారు.
మీరు అడిగిన రెండో ప్రశ్న మీరు అడిగిన రెండో ప్రశ్న గతంలో ఆరు నెలల క్రితం జరిగింది ఎలక్షన్. ఎలక్షన్ ఆరు నెలల క్రితం జరిగినప్పుడు ఎక్కడికి పోయారు వీళ్ళు? ఓడిన తర్వాత గుండు కొట్టించుకున్నారా, మీసాలు తీసేశారా? ఎక్కడ పోయారు? ఆ రోజు పోలీసులు మా దగ్గర ఉన్నారా, మీ దగ్గర ఉన్నారా? ప్రజలు ఉన్నారు, ప్రజలు ఆశీర్వదించారు, గెలిచారు. నిన్న నిన్న కేవలం ప్రభుత్వ పరంగా ఏదైతే ఎలక్షన్ అన్నప్పుడు పోలీసులు ఉండాలని చెప్పి గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు అధికారంలో ఉన్న రోజున ఈ ఎలక్షన్ కూడా నిర్వహించలేదు.
తాగునీటి సంఘాల ఎలక్షన్లు కూడా నిర్వహించకుండా నలభై రెండేళ్లు మా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్న రోజు నుంచి ఈ రోజు వరకు మీ సొంత పొలాలు ఉన్నాయని ఆ కాలవలకు మీరే ఉన్నారే నీటి సంఘాల అధ్యక్షులుగా. మరి నిన్న జరిగిన ఎన్నికల్లో ఎందుకంత తాపత్రయపడుతున్నారు? ఈ రోజు చూస్తుంటే ఇంకొక విషయం కూడా మిమ్మల్ని అడగాల. వీరి అధినేత జగన్మోహన్ రెడ్డి ఏమో ఎలక్షన్లు బహిష్కరించినామంటారు, మరి వీరు చూస్తేనేమో పోరాటం చేస్తున్నాము మాకు అవమానం జరిగిందంటారు. మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు నేను అడుగుతున్నా, మీరు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారా లేకపోతే ఇండిపెండెంట్ ఉన్నారా? మీ ఇన్ఛార్జ్ చూస్తేనేమో ఇక్కడ లేరు, అదే రకంగా ఎన్నికలు బహిష్కరించినామని చెప్పి వారు చెప్తారు. మరి అట్లాంటప్పుడు ఈరోజు మీరు ఇక్కడ కూర్చొని వైఎస్ఆర్సీపీ జెండాలు పట్టుకుని అభివృద్ధిని మేము చేస్తా ఉంటే నీళ్ల కోసం పోరాడుతున్నామని వ్యక్తిగత పోటీ కోసం మీ ఆరాటం దేనికో అర్థం కాలే. నిన్న చూస్తే నాకు వీడియో అర్థమైందంటే నీళ్ల కోసం కంటే మీ సొంత ఆరాటం ఎక్కువ ఉంది దాంట్లో. మరి ఈరోజు మీరు జెండా పట్టుకొని ఇక్కడ ధర్నా చేసి ఏదో బంద్ చేస్తామంటున్నారు. నిన్న పొట్టి శ్రీరాములు వర్ధంతి, త్యాగధని ఎవరైతే ఉన్నారో పొట్టి శ్రీరాములు వర్ధంతికి వారికి ఒక నమస్కారం, ఒక దండ కూడా పెట్టకుండా ఇక్కడ కూర్చొని మీరు టీసీకి అన్యాయంగా అడ్డుకున్నామని చెప్పి అభివృద్ధి చేసి ప్రజలు ప్రశాంతంగా ఎమ్మిగనూరులో ఉండేటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అనవసరంగా ఒక కాలువ సమస్యను తెచ్చిపెట్టి బంధువులు చేస్తామంటారు, బెదిరిస్తామంటారు. అదే రకంగా ఇక్కడికి వచ్చి మళ్ళీ మీరు పరుష పదజాలం ఉపయోగిస్తూ ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు మేము అనుకుంటే తిరగలేరు, మేము అనుకుంటే రాలేరు. అందుకే ఈరోజు మీరు ఎక్కడి నుంచి అయితే మాట్లాడినారో అక్కడికే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మేము కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అందరూ అన్ని పార్టీల నుంచి వచ్చాం. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి అభివృద్ధిని మేము చేస్తుంటే కేవలం మీరు ఏదంటే ఉనికిని కాపాడుకోవడానికి ఈ రకమైన డ్రామాలు మొదలుపెట్టి అభివృద్ధినే కాదు ప్రజలు ప్రశాంతంగా ఉండకుండా ఈరోజు ఇబ్బంది పరంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ చేస్తారు. ఇదే ధర్నా ఇదే ధర్నా నేను అడుగుతున్నా చెన్నకేశవరెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆర్టీఎస్ రైట్ కెనాల్ని మీ ప్రభుత్వం నాశనం చేసినప్పుడు చేసింటే నిజంగా ప్రజలు మీరు రైతుల పక్షాన పోరాడుతున్నారు అనుకునేవాళ్ళు. ఇదే ధర్నా, ఇదే బంధు ఎమ్మిగనూరుకు టెక్స్టైల్ పార్కులు తెచ్చి ఆ పార్క్ వచ్చి నేను నేను అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చేసేటువంటి మాటలు మీకు టికెటే రాకుండా ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడిగారు, సింహం సింగిల్ గా వస్తుందని చెప్పి. కీర్తి శేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఒకడే, ఆయన కొడుకు జయనాగేశ్వర రెడ్డి ఒకడే. ఇక్కడికి వచ్చిన కూడా ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులు, నాకు కుటుంబ సభ్యులు ఎవరంటే ఎమ్మిగనూరులో ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మిగనూరు ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, అదే రకంగా ఉన్నటువంటి అగ్ర కులాల్లో ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా ఈరోజు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు పోలీసులు లేరు, చుట్టుపక్కల ఉంటే నేను చెప్పాను, అయ్యా మీరు నడవద్దని చెప్పి సింగిల్గా వచ్చా. మీరు అన్నారు కదా ఇక్కడికి దమ్ముందా, నడవగలరా, చెయ్యగలరా అని. ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎమ్మిగనూరులో చేయొద్దండి. మీరు అభివృద్ధికి ఏదన్నా తోడ్పడండి, లేకపోతే దాంట్లో పోటీ పడదాం, అంతే తప్ప ఇట్లా సింగిల్ సింపుల్ గా సింగిల్ సింగిల్ గా వస్తుందంటే ఈరోజు మీ మీ కుటుంబంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన వ్యక్తి ఎవరంటే మీ అల్లుడు గారు, అదే రకంగా పదవులు పొందిందంటే ఎవరంటే మీ తనయుడు, అదే రకంగా మీ కూతురు, మీ కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి మీరందరూ మీ వాళ్లకు మన వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది. నాకు కుటుంబం లేదే, ఉండేది నాకు ఒకటే కూతురు, నా భార్య. అదే రకంగా నా కుటుంబం ఎవరంటే ఇక్కడున్న ఎమ్మిగనూరు ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది తప్ప మీరు అనవసరంగా ఈ రకమైన మాటలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా నా పేరు తీసి జయనాగేశ్వరుడికి మీసాలు లేవని మాట్లాడినందుకు ఈ రోజు నేను ఇక్కడ స్మోక్ సర్కిల్కి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మీరందరూ ఒకటే మళ్ళొకసారి పాత్రికేయ మిత్రులను విజ్ఞప్తి చేస్తున్నా, మీసాలు అనేది ఎమ్మిగనూరులో చూసేది అభివృద్ధిలో చూస్తారు. మీకెంత పొడుగు మీసాలు ఉన్నాయని చేతులు ఊపి మాట్లాడే వాళ్ళందరూ ఎన్ని దొంగ పనులు చేశారో, ఎన్ని అవినీతి కార్యక్రమాలు చేశారో చిట్టా అంతా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ఏం జరుగుతుందో ప్రజలు ఆల్రెడీ మీ మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఏమీ జరగకుండానే ఉలిక్కి పడుతున్నారు. రాబోయే రోజుల్లో జరిగేటువంటి మీ అవినీతి కార్యక్రమాలన్నీ బయటకు వస్తే ఏ రకంగా ఉంటుందో ఎమ్మిగనూరు ప్రజలందరూ చూస్తారు. దయ ఉంచి పెద్దలు గౌరవనీయులు చెన్నకేశవరెడ్డి గారు వయసులో పెద్దవారు, వారికి కూడా మీసాలు లేవనే విషయాన్ని మర్చిపోయి మీ పక్కనున్న వ్యక్తిని ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఎటువంటి రాజకీయాలు సంకేతాలు ఇస్తున్నారో మీరు ముందుగా అర్థం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఎమ్మిగనూరు గడ్డ, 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 ఎమ్మిగనూరు గడ్డ. పోయిన తర్వాత మీరు మాట్లాడుతూ ఏదో అన్యాయం జరిగింది, అసలు మీకు నో డ్యూ సర్టిఫికేట్ తీసుకొని ఒక రైతు అనే వాళ్ళు అక్కడికి పోయి ఓటేయాలా? మీరేమన్నా నో డ్యూ సర్టిఫికేట్ తీసుకొని పోయినారా? లేకపోతే మీరేమన్నా పాల్గొన్నారా? లేకపోతే అభ్యర్థులు కూడా రాకుండా మీరు వచ్చి కూర్చొని కుర్చీ వేసుకొని కూర్చొని గౌరవనీయులు వారు వయసు అయిపోయింది కాబట్టి నేను కూర్చుంటున్నారు, ఎక్కడ కూర్చోవాలా? అక్కడికి వచ్చి ఎలక్షన్ల దగ్గర వచ్చి కూర్చొని మీరు ఆ రోజు నోటికి వచ్చినట్టు మాట్లాడి దుర్భాషలు మాట్లాడితే సిఐ గారు, ఆయన ఇక్కడ ప్రాంతం వాళ్ళు కూడా కాదు, ఎక్కడో డ్యూటీకి వచ్చారు.
డ్యూటీకి వచ్చి చేసినటువంటి దాంట్లో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిన్న మాట్లాడిన దానికి సమాధానం చెప్తే దౌర్జన్యం అని చెప్పి క్షమాపణ చెప్పాలని మాట్లాడుతూ మళ్ళీ ఈరోజు రెచ్చగొట్టే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఇదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఇదే సోమప్ప గారి విగ్రహానికి, అదే రకంగా మీ కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు మీ వైసీపీ పార్టీ యొక్క తప్పుడు రాజకీయాలకి అదరకుండా బెదరకుండా ఏ రోజు కూడా మడమ తిప్పకుండా పోరాడినటువంటి కార్యకర్తలు నాయకులు ఈ రోజు ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత పదకొండు సీట్లకు కుదించిన తర్వాత మీరు ఈ రోజు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? మీసం లేదు, మీసం లేదు, మీసం లేదని చెప్పి. నేను సమాధానం చెప్పిన, నాకు మీసం లేదు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారికి మీసం లేదు. అదే రకంగా ఈ గొడవకు పాపం పోయి అక్కడ నిలబడి యుద్ధం చేసిన మాజీ ఎమ్మెల్యే నాలుగు సార్లు గెలిచిన పెద్ద మనిషి గారికి మీసం లేదు. మరి మీసం లేదని మాట్లాడేటువంటి వాళ్ళు మీరందరూ మీసాల పౌరుషాల గురించి పక్కన పెడితే, ఇప్పుడే మేము ఐదు సంవత్సరాల్లో మీ ప్రభుత్వం వెయ్యలేనటువంటి రోడ్డుని చర్చి దగ్గర రోడ్డు ప్రారంభించి వచ్చింది ఈ మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. ఈ రోజు ఏదైతే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టుని మీ టైంలో దొంగలు ఎత్తుకుపోయి మోటార్లను అమ్ముకుంటే మొన్న మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఈ రోజు మళ్ళా ఎమ్మిగనూరుకి ఆ యొక్క గురు రాఘవేంద్ర ప్రాజెక్టు నిధులు కేటాయించే విధంగా చేసింది మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. అదే కాకుండా మా తండ్రి గారి కల ఎమ్మిగనూరు పట్టణంలో ప్రతి ఒక్కరికి తాగడానికి నీళ్లకు ఇబ్బంది పడుతున్నారు, శాశ్వత పరిష్కారం కావాలంటే నేను ఓడిపోయిన తర్వాత మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత నూట నలభై ఆరు కోట్లతో శాంక్షన్ చేసినటువంటి ఆ ప్రాజెక్టుని ఏమాత్రం ముందుకు పోనీయకుండా దాన్ని కులబుడిస్తే నిన్న కూటమి అభ్యర్థిగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత శాసనసభలో ముఖ్యమంత్రి గారి దృష్టికి, నారాయణ మంత్రివర్యుల దృష్టికి శాసనసభలో మాట్లాడి మళ్ళీ ఆ ప్రాజెక్టును తెచ్చింది. ఆ నీళ్లతోటి మళ్ళీ ఆ ప్రాజెక్టు ద్వారా ఈ రోజు గ్రామ గ్రామం ఏదైతే పట్టణంలో ఉన్న వార్డు వార్డుకు ఇరవై నాలుగు కరెంట్ ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చి తెచ్చేటువంటి ఆ ప్రాజెక్టును తెచ్చింది ఈ మీసాలు లేని జయనాగేశ్వర రెడ్డి. మరి అదే రకంగా ఈరోజు చూశారు, ఆయన సొంతూరు సినార్ దొడ్డి కావచ్చు, అదే రకంగా కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి రోడ్డు కావచ్చు, ఐదు సంవత్సరాలు నరక యాతన మీరు ఎమ్మెల్యేగా ఉండి శాసనసభలో ఒక్కరోజు మాట్లాడకుండా ఒక్క గుంట పొడవకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు ఆ నిధులు మొత్తం తీసుకొని వచ్చి ఆఖరికి ఆ రోడ్ల గుంతలు పూడ్చి మళ్ళీ ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకి ఈ ఎమ్మిగనూరు రోడ్డుని నేషనల్ హైవే చేయాలని చెప్పింది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకుపోయింది మీసాలు జయనాగేశ్వర రెడ్డి.
మీరు అభివృద్ధిలో అభివృద్ధిలో పోటీ పడాలా, దమ్ అనేది అభివృద్ధిలో ప్రజలకు మంచి చేసి చూపాల తప్ప మీసాలు లేనటువంటి వాళ్ళందరినీ శాసనసభ్యులుగా గెలిపించారంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలు పిచ్చోళ్ళు కాదు. మీసాలు పెట్టుకొని చేతులు ఊపుకుంటూ మాట్లాడే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థాయిలో ఉన్నారో ఇదే సోమప్ప గారి సాక్షి విగ్రహంగా ఇక్కడ కూర్చొని మాట్లాడే నాయకులు చెప్తున్నా, నీ స్థాయి ఎంత, నీ స్థితి ఎంత అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. టిఎస్ రైట్ కెనాల్ని మీ ప్రభుత్వం నాశనం చేసినప్పుడు చేసింటే నిజంగా ప్రజలు మీరు రైతుల పక్షాన పోరాడుతున్నారు అనుకునేవాళ్ళు. ఇదే ధర్నా, ఇదే బంధు ఎమ్మిగనూరుకు టెక్స్టైల్ పార్కులు తెచ్చి ఆ పార్కులో కేవలం మీ సొంత మనుషులకు పట్టాలకు ఆ టెక్స్టైల్ పార్కు నాశనం చేస్తే ఆ టెక్స్టైల్ పార్కుని తేవడానికి మీరు నిజంగా ధర్నా చేసింటే ఖచ్చితంగా ప్రజలు నమ్మేవాళ్ళు మీరు పోరాటం చేస్తున్నారని. కాబట్టి మీరు ఈరోజు, కానీ నేను పెద్ద ఆయన, ఎందుకంటే నా తండ్రి గారితో పాటు రాజకీయం చేసిన వ్యక్తి, అనవసరంగా వారు ఆవేశంగా పోయి దుర్భాషలాడి లేనిపోనటువంటి పనికిమాలిన రాజకీయము, చిల్లర రాజకీయాలు చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే వారికి కూడా పాపం మీసాలు లేవనేది ఎవరైతే మాట్లాడారో వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. కాబట్టి ఈడ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీసాలు గడ్డాలతోటి కాదు దమ్ము చూసేది, మీసాలు గడ్డాలు కాదు దమ్ము చూపించాల్సింది ఎమ్మిగనూరు ప్రజలకు అభివృద్ధి చేసి దమ్ము చూపించాలి, అభివృద్ధి చేసి దమ్ము చూపించాలి తప్ప నాకు ఇంత పెద్ద మీసం ఉంది, నాకు ఇంత పెద్ద గడ్డం ఉందని మాట్లాడడము చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. మరొక్కసారి అడుగుతున్నా, వైసీపీ జెండాలు పట్టుకుని ఈరోజు ఈ గ్రామాల ఇక్కడ ఉన్నటువంటి ఏదో బంధువులు అని చెప్పారు. మీరేమో మీ అధినాయకుడు చూస్తేనేమో లేదంటాడు, మీరు చూస్తే ఉందంటారు. అదే రకంగా మరి బుడ్డా రేణుక గారు ఇన్ఛార్జ్ గారేమో బహిష్కరించినామని చెప్తారు. మరి కేవలం ఒక్క కాలువ కోసం, అది కూడా ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన నీటి ఎన్నికల్లో నలభై రెండేళ్ల చరిత్రలో మీ పొలాలకే నీళ్లు వచ్చేవి. రేపటి నుంచి బీసీలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు కడిమెట్లలో కానీ, పార్లపల్లిలో కానీ, ఎర్రకోట కానీ, సిరాలదొడ్డి కానీ, గువ్వలదొడ్డి కానీ ప్రతి ఒక్క రైతుకు కూడా నీళ్లు పారించి తీరుతాం, ఈ కళ నెరవేరుస్తామని చెప్పి చేస్తున్నారు.